మాస్టర్స్ గట్టిగా క్లాప్స్ కావాలి నాకు. ధ్యానులు ఏంటంటే గట్టి గట్టి క్లాప్స్ కొడితే ఏమవుతుందంటే అది ఆక్యుప్రెషర్ కింద మనకే ఉపయోగపడుతుంది. ఎంతమంది కొట్టిన వాళ్ళు కొట్టినంత, ధ్యానం చేసిన వాళ్ళకి చేసినంత పుణ్యం మహాదేవ అన్నట్టుగా ఎంత చైతన్యవంతం అవుతారో, దాంతోపాటు క్లాప్స్ కూడా గట్టిగా కొడితే ఈ ఆక్యుప్రెషర్ వల్ల ఇంకా కూడా మన నాడీ మండల వ్యవస్థ ఇంకా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకోసం క్లాప్స్ దగ్గర మాత్రం ఏం తగ్గకుండా కొట్టండి. ఇది నా ఆత్మబంధువుల క్లాప్స్ అంటే ఇలాగ ఉండాలా. చూడండి ఎంత గ్రాండ్గా హ్యాపీగా కొడుతున్నారు. ఓకే మాస్టర్స్, మేము నెల్లూరు జిల్లాలో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే మేము కొనసాగించాలని చెప్పేసి సంకల్పాలు చాలా పెట్టున్నాము. ఇప్పటికే చాలా పిరమిడ్లు అయితే మేము కన్స్ట్రక్షన్ జరిగి ప్రారంభోత్సవం చేయడం అయితే చేస్తూ ఉన్నాము. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అనే మన యొక్క ప్లాట్ఫామ్లో నేను ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత గతంలో ఉన్నటువంటి ఎన్నో అవగుణాలను నేను పోగొట్టుకున్నాను. పోగొట్టుకున్న తర్వాత పత్రిజీ యొక్క మార్గదర్శకము ఎంత నభుతో నా భవిష్యత్ అన్నంత అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానంతో అనంతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని స్వీకరించే ఏదైనా ప్లాట్ఫామ్ ఏదైనా ఉందంటే నేను ఈ PSSM మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్నో సొసైటీలు, ఎన్నో విషయాలు, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎంతో అవగాహన ఉన్నా కూడా ఈ యొక్క PSSM moment ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత నా జన్మ ధన్యమైపోయింది. అందుకు పత్రిజీకి నిరంతరము కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఉంటాను. ఎందుకంటే జీవితం అనేది రెండు విధాలుగా మనము జీవిస్తున్నాము. భౌతికంగా జీవిస్తా కాలక్షేపం చేసుకుంటా పునరపి మననం పునరపి జననం అన్న విధంగా పుట్టడము, తినడము, జీవించడము, మరణించడము, ఇదంతా కూడా భౌతికమైనటువంటి జీవితాలు మనం ఎన్నో జన్మ జన్మలు ఎత్తేసాం, అయిపోయింది. ఎంతో భాగ్యము యోగ్యత మనకు ఉంటే ఆధ్యాత్మిక మార్గంలోకి మనం అడుగుపెట్టాము. ఈ ఆధ్యాత్మిక మార్గము అడుగు పెట్టడం కూడా ఏదో ఒక ఆధ్యాత్మికం అనేది కాకుండా ఉన్న వాటిల్లో అత్యున్నతమైనటువంటి నభుతో నా భవిష్యత్తు అనే అనంతమైనటువంటి ఒక సరైన ప్లాట్ఫామ్లోకి మనమందరం రాగలిగి ఈ ఒక ప్లాట్ఫామ్లో మనమందరం కూడా దైవికంగా ఉద్ధరించుకోబడుతున్నందుకు మనందరికీ కూడా ఒకసారి అభినందనలతోటి క్లాప్స్ కొట్టండి. మీరు తగ్గొద్దు, ఎవరు తగ్గొద్దు. ఎందుకంటే ఆనందంతో క్లాప్స్ కొట్టాలి, హ్యాపీనెస్ తోటి సంతోషం. ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత సత్యమైనటువంటి జ్ఞానాన్ని నేను తెలుసుకున్నాను. భౌతికంగా వర్క్ చేస్తూనే ఆధ్యాత్మికంగా కూడా సగభాగము వర్క్ని ఆధ్యాత్మిక మార్గానికి పెట్టేశాను. ఎంతైతే జ్ఞానము మనం తెలుసుకున్నామో ఆ జ్ఞానానికి ప్రకారంగా సరెండర్నెస్ అయిపోయా నేను. ఇంతకంటే మనము ఉద్ధరించుకోవడానికి వేరే ఏమీ లేదు. భౌతికమైనటువంటి శరీరాన్ని కోసము పోషించుకోవడానికి కోసము తినడము, ఏదేదో రకరకాల కోరికలతో ఉన్న మనము ఆధ్యాత్మికంగా వచ్చిన తర్వాత అసలైనటువంటి ఆత్మస్వరూపులంగా దైవికంగా మనము ఎదగడం అన్నది అత్యున్నతమైనదన్న సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే మన ఆత్మను మనము చైతన్యవంతం చేసుకోవాలి. అందుకే ధ్యానము, ఆత్మజ్ఞానము ఈ రెండు అయినది సరైన మార్గము. ఇందులో పత్రిజీ మనకిచ్చినటువంటి మార్గదర్శకంలో సంసారంలోనే నిర్వాణము అద్భుతమైనటువంటి విషయం. ఎంతోమంది వినడానికి చాలా మామూలుగా ఉంటుంది. ఈ సంసారంలోనే నిర్వాణం అనేటువంటి ఈ అద్భుతమైన ప్రక్రియని మనం కానీ స్వ అనుభవాల ద్వారా అనుభవిస్తూ ఆధ్యాత్మికంగా జ్ఞానము పెంచుకుంటూ మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తుంటామో అసలు ఎంత ఆనందము, ఎంత హ్యాపీనెస్, ఎంత ఉత్సాహము. ఇది కదా జీవితం అంటే, జీవిత పరమార్థము ఇది కదా, అండపిండ బ్రహ్మాండాన్ని చేరుకునే మార్గము ఇదే కదా. PSSM moment మనం చేస్తున్నటువంటి ఈ ధ్యాన ఆత్మజ్ఞాన ఈ ప్రవచనాలతోటి ఇంతటి ఆధ్యాత్మిక మార్గంలో జర్నీ ఎంత అత్యున్నతంగా ఉందంటే, ఈ అత్యున్నతమైనటువంటి ఈ ఆధ్యాత్మిక మార్గాని కోసము నేను సరెండర్ అయ్యి పనిచేయడం మొదలుపెట్టాను. ఎన్నో చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల నాకు అనుభవాలు ఉన్నాయి. రాజకీయంగా కానీ, అనేక వ్యాపారాలు, వైన్ షాపులు అయితేనేమి, లేదంటే కాంట్రాక్ట్లు అయితేనేమి, ఎన్నెన్నో రకాలైనటువంటి నాకు అనుభవాలు ఉన్నా కూడా కృష్ణపట్నం పోర్ట్లో కూడా ఏజీఎంగా చేశా. అయినా కూడా ఏజీఎంగా చేసినా కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక ఈ స్పిరిచువల్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఇది చాలా ఉన్నతమైందిగా నేను ఇంతకంటే మించినటువంటి మార్గము లేదనే ఉద్దేశంతో నేను సేవ చేయడము, అంకిత భావంతో సేవ చేయడం మొదలుపెట్టాను. ఈ సేవ చేయడం ఎలాంటిదంటే, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్ కలుసుకోవడము, పిరమిడ్ మాస్టర్ తోటి ఒకరికొకరికి పంచుకోవడం, షేర్ చేసుకోవడం, పరిస్థితులను చక్కబెట్టుకోవడం కోసమని జిల్లా మొత్తం కూడా సమన్వయంగా అందరం ఉందామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరితోటి కోఆర్డినేషన్ చేయడం మొదలుపెట్టాను. అందుకే భాస్కర్ రెడ్డి గారు సమన్వయకర్త అని చెప్పేసి నన్ను ఇప్పుడే కాదు, సమన్వయకర్తగా నన్ను అందరూ కూడా ప్రచారంలోకి ఉన్నతంగా నన్ను ప్రముఖంగానే నన్ను గుర్తించారు. ఎందుకంటే నాలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక మార్గాన్ని, సత్యాన్ని నేను సరెండర్ అయ్యి ఎప్పుడైతే నేను నిస్వార్థంగా, నిజాయితీగా, ప్రేమతత్వంతో పనిచేస్తున్నానో ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది ఉన్నారండి మాస్టర్స్, ధ్యానులు, యోగులు, ఋషులు. వాళ్ళలో సాదాసీదాగా ఇళ్లలో కూర్చుని ధ్యానం చేసే వాళ్ళు, వాళ్ళకి ఇంకా బిరుదులు కాదు కానీ వాళ్ళలో ఉన్నటువంటి థర్డ్ ఎన్లైట్మెంట్ ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ కూడా గుర్తించి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెంటర్ కూడా అందరం కూడా ఏకత్వంలోకి రాగలిగాము.
జిల్లాలో ఉన్నటువంటి జిల్లాలో ఎన్ని అయితే సెంటర్లు ఉన్నాయో మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సెంటర్లు, ఈరోజు జిల్లాలో ఉన్న సెంటర్లన్నీ కూడా ఒకటే ఏకత్వంలోకి వచ్చేసాం. ఏం భేదాలే లేవు. చిన్న చిన్న ఏదైనా అపోహలు ఉంటే కూడా అవి కాస్త మన యొక్క జ్ఞానంతో ఆ అపోహల్ని అధిగమించి ఏకత్వంలోకి వచ్చి మాస్టర్స్ అందరం కూడా ఈరోజు హ్యాపీగా ఏ ఒక్క ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా సక్సెస్ఫుల్ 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 100% సక్సెస్ఫుల్ అవుతుంది. ఇది చాలా ఆనందంగా ఆనందిస్తూ మా దీంట్లో తన్మయంతో ఉంటున్నాం. ఓన్లీ ఆధ్యాత్మికంగా ఎదగడము, ఉద్ధరించుకోవడం ఒకటే కాకుండా ప్రేమతత్వంలో ఉన్నటువంటి ఎదుగుతున్నటువంటి దైవికమైనటువంటి ధ్యానులు, యోగులు, ఋషులతోటి కలిసి సత్సంగం చేయడం అయితేనేమి, వాళ్ళతో కలిసి ఏదైనా దైవ కార్యక్రమాలు అంటే పిరమిడ్ ఓపెనింగ్లు, పిరమిడ్ నిర్మాణాలు ఇలాంటి వాటిలో పాల్గొంటూ ఉంటే ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా మేము కొనసాగిస్తున్నాము. ఈ యొక్క మార్గంలో చాలా ఉన్నతమైన మార్గంగా మేము గుర్తించి ఇది కొనసాగుతున్నాము. ఇంకా కూడా.